గారికి జోహార్, జోహార్. జోహార్ సహజ కవి అందెశ్రీ గారికి. జోహార్, జోహార్. మరి ఈరోజు ఒక తెలంగాణ దిగ్గజం, సాహిత్యవేత్త, మరి సహజ కవి అయినటువంటి అందెశ్రీ గారు ఈరోజు మన కళాకారులందరినీ విడిచిపెట్టిపోవడం ఈ తీరని లోటు మా కళాకారులందరికీ, ఈ ప్రపంచానికి ఒక వన్నె తెచ్చినటువంటి ఒక పాటగాడు, ఒక రచయిత ఈరోజు మమ్మల్ని అందరినీ విడిచిపెట్టిపోవడం మా తెలంగాణ కళాకారులకు తీరని లోటుగా భావిస్తున్నాం. మరి తను ఈరోజు లేకపోవడం తెలంగాణ రాష్ట్రానికే రాష్ట్ర గీతం కాకుండా ఎన్నో వేల పాటలు రాసి ప్రజలను చైతన్యపరిచి తెలంగాణ ఉద్యమంలో కూడా తన వంతు పాత్రను ఎంతో పోషించినటువంటి ప్రజా కళాకారుడు, ప్రజా వాగ్గేయకారుడు, కవి, గాయకుడు, రచయిత ఈరోజు మమ్మల్ని విడిచిపెట్టకపోవడం చాలా దిగ్భ్రాంతికి గురవుతున్నాము. మరి ఈ సందర్భంగా మా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ సాంస్కృతిక సేన కరీంనగర్ జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు కరీంనగర్లోని తెలంగాణ చౌక్లో వారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాము. మరి తను రాసినటువంటి పాటలు ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా తెలంగాణ రచయితల వేదిక అందరం సంయుక్తంగా కలిసి నిర్వహిస్తున్నటువంటి ఈ ఘనమైన నివాళులు అర్పిస్తున్నాము. మరి తను రాసినటువంటి పాటలు ఎన్నో ఉన్నాయి. తను ప్రపంచానికి అందించినటువంటి పాటలు. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. ఇలా తను ఎన్నో పాటలు రాసి మన తెలంగాణ రాష్ట్రానికి రాష్ట్రగీతం అందించినటువంటి కళాకారుడు, కవి. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
తరతరాల చరిత గల తల్లి నీరాజనం.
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 33 జిల్లాలు ప్రణమిల్లిన శుభతరుణం.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
ఇలా చెప్పుకుంటూ పోతే తను ఎన్నో పాటలను మన ఈ ప్రపంచానికి అందించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా మా మిత్రుడు కుమారు, మా ఉపాధ్యక్షుడు కుమార్ గారు కూడా తన నోట ఒక పాట, అనంతరం మా జంపన్న కూడా ఒక పాట వినిపిస్తాడు. తనను యాద్ చేసుకుంటూ.
ఎన్నో గీతాలు రాసినప్పటికి కూడా మరి చాలా గొప్పనైన గీతాలు రాసిండు. మరి అందెశ్రీ గారికి కూడా మరి నివాళులు అర్పిస్తూ, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు.
కోటికో కోటికో ఒక్కడే ఒక్కడు, కోటికో కోటికో ఒక్కడే ఒక్కడు. యాడ ఉన్నడగాని కంటికి కనరాడు,
మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు.
మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు.
మరి అందెశ్రీ గారు గొప్ప కవి, రచయిత మన మధ్యలో లేకపోవడం మరి తీరని దిగ్భ్రాంతిని గురి చేస్తూ, ఆయన పాడినటువంటి పాటలు, రచయితలు, రచనలు ఎన్నో ఉన్నాయి కాబట్టి ఒక చిన్న పాట మరి అందెశ్రీ రాసినటువంటి పాట ద్వారా స్మరించుకుంటూ, చూడా సక్కాని తల్లి, చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి, నా పల్లె పాలవెల్లి, మళ్ళీ జన్మంటూ ఉంటే చూడమ్మో. తల్లి నీ కడుపుల ఉడతా మాయమ్మ, తల్లి నీ కడుపుల ఉడతా మాయమ్మ.
చూడ సక్కాని తల్లి, చుక్కల్లో జాబిల్లి,
మళ్ళీ జన్మంటూ ఉంటే చూడమ్మో.
తల్లి నీ కడుపుల ఉడతా మాయమ్మ, తల్లి నీ కడుపుల ఉడతా మాయమ్మ.
కోడి కూయంగా, తెలజల్ల వారంగా, పాలు కడవల్ల నిండా పల్లె బంగారు కొండ, పారుతున్న ఏరు, పచ్చ పచ్చని పైరు, ముత్యాల ముగ్గుల్లో చుట్టూ నడిచే పల్లె, సంక్రాంతి సంబరాలు ఊయమ్మో.
అంబారాని తాకే చూడమ్మో, అంబారాని తాకే చూడమ్మో, చూడా సక్కాని తల్లి, చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగవల్లి, నా మల్లె పాలవెల్లి. కున్నున్నా కున్నున్నా పేదారింతాకున్నా ఊరిగా ముట్టోదేసే మాయన్న మంగళన్న, పల్లెంతా మైలా తీసి, పల్లె పూగ చేసి, ఓహో ఓహో అంటూ పల్లాకి మోతైనావు, మా దేవుడు మదిలో కలిసి ఓరన్నో.
ఫోటోది, ఫోటోది, ఫోటోలు.
ఊరికే దీటైనావా మాయన్న, చూడా సక్కాని తల్లి, చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగవల్లి, నా పల్లె పాలవెల్లి. జోహార్ అందెశ్రీ గారికి.
జోహార్, జోహార్.
జోహార్ అందెశ్రీ గారికి.
ఫోటోలు, ఫోటోలు.
ఫోటో.